గోలీ సోడా కంపెనీ పెట్టుకునేందుకు అనుమతి ఇవ్వడానికి లంచం డిమాండ్ చేసిన ఏలూరు ఫుడ్ సేఫ్టీ అధికారిని ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వివరాల్లోకి వెళితే కాట్లంపూడి గ్రామానికి చెందిన నంబూరి సాయి గోకుల్ స్థానికంగా ఊప్స్ గోలీ సోడా కంపెనీని నిర్వహిస్తున్నాడు. అతని వద్ద కల్తీ సోడాలు అమ్ముతున్నట్లు గుర్తించామని 25,000 డిమాండ్ చేసిన ఆహార భద్రతా నియంత్రణ అధికారి, ఆమె సహాయకుడు లంచమిచ్చిన సమయంలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారికి 20,000, ఆమె సహాయకుడికి 2,000 నగదు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏలూరు ఆహార భద్రత నియంత్రణ అధికారి దొండపూడి కావ్యారెడ్డి, ఆమె సహాయకుడు పుల్లారావులను అరెస్టు చేశామని తెలిపారు. వారి వద్ద నుండి 22,000 రూపాయల నగదుతో పాటు కారులో 6 కట్టలుగా కట్టి ఉంచిన 87,000 రూపాయలు కూడా ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా 1,09,000 రూపాయలు వీరి వద్ద నుండి స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం అందుతోంది. అయితే వీరి ఇళ్లల్లో కూడా సోదాలు కొనసాగిస్తున్నామని, ఇప్పటి వరకు వారి ఇళ్లల్లో ఏమీ లభించలేదని ఏసీబీ డీఎస్పీ వి సుబ్బరాజు తెలిపారు.
ఏలూరు మండలం కాట్లపాడు గ్రామానికి చెందిన నంబూరి గోకుల్ అనే కుర్రాడు తనకి మరణాత ఎంటర్ప్రైజెస్ అనే ఒక బిజినెస్ ఉందని, దాంట్లో ఊప్స్ గోలీ సోడా అనే గోలీ సోడాలు తయారు చేసి షాపులకు విక్రయిస్తానని చెప్పేసి చెప్పాడు. అతను గత సుమారు 10 నెలలుగా ఆ బిజినెస్లో ఉన్నట్టు రీసెంట్గా ఏలూరు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఆఫీస్ చెందిన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారైన కావ్యారెడ్డి అనేవాళ్ళు, అదేవిధంగా అక్కడ పనిచేసే అటెండరు పుల్లారావు గారు, వీళ్ళు కబురు చేసి వాళ్ళకి సంబంధించిన గోలీ సోడాలో ఏగ ఉందని చెప్పేసి దానికి సంబంధించి తాము శాంపుల్స్ తీసుకున్నామని, దాని మీద ల్యాబ్కి టెస్ట్కి పంపించినట్టు దాన్ని వచ్చి పరిష్కారం చేసుకోమని చెప్పి కబురు చేస్తే వెళ్ళి కావ్యారెడ్డి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారి దగ్గరికి, అదేవిధంగా అటెండర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఈ రిపోర్టు తను ఏం చెప్పాడంటే తన దగ్గర ఎటువంటి శాంపుల్ తీసుకోలేదని, కాబట్టి ఎక్కడ తీసుకున్నారని చెప్పినా ఆల్రెడీ తాము శాంపుల్ తీసుకున్నాం, టెస్ట్ పంపించామని బెదిరించి ఇతనికి కేసు పెడతామని చెప్పి బెదిరించడం జరిగింది. సో దాని నుంచి కేసు లేకుండా చేయాలంటే కనుక ఇతని దగ్గర నుంచి 25,000 రూపాయలు Kavya Reddy food safety officer demand చేయడం, ఇతను బతిమాలుకుంటే 20,000 రూపాయలకి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా అటెండర్ అయిన పులుపు పుల్లారావు గారు ఆయనకు ఒక మరో 2,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. అతను సరే అని చెప్పేసి భయపడి అక్కడ సరే అని చెప్పడం జరిగింది. కానీ అతనికి ఈ వీళ్ళకి లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని అప్రోచ్ అవ్వడం జరిగింది. వచ్చి మాకు కంప్లైంట్ చేస్తే మేము ఈ ఉన్నతాధికారి దృష్టిలో పెట్టి ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసాం. ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఈ విషయాలన్నీ నిజాలుగా మాకు అనిపించినాయి, మనకు ఆధారాలు వచ్చినాయి. దాని మీద ట్రాప్కి పర్మిషన్ తీసుకుని నిన్న అంటే 4/2/2025 తేదీ మేము ట్రాప్కి అరేంజ్ చేసుకున్నాం. అదేవిధంగా ట్రాప్ అరేంజ్ చేసుకుని ఏలూరు కోటదిబ్బ ప్రాంతంలో ఉన్న ఫుడ్ సేఫ్టీ ఆఫీస్లో రాత్రి సుమారు 8:30 గంటల సమయంలో ట్రాప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అక్కడికి బయట క్యాంపు నుంచి వచ్చిన ఈ మొదటి ముద్దాయి కావ్యారెడ్డి ఫుడ్ సేఫ్టీ ఆఫీసరు మరియు రెండో ముద్దాయి పులుపు పుల్లారావు వీళ్ళిద్దరూ కూడా అక్కడ ఆఫీస్లో ఈ ఫిర్యాదు అని చెప్పిన గోకులు వెళ్ళినప్పుడు మరోసారి డబ్బులు తీసుకొచ్చామని చెప్పి అడగడం, ఇతను తీసుకొచ్చారని చెప్పేసి అంటే అప్పుడు కావ్యారెడ్డి అనేవాడు ఆ డబ్బుని అటెండర్ అయిన పుల్లారావుని తీసుకోమని ఆదేశించడం, అతను ఈ 20,000 రూపాయలు తీసుకోవడం, అదేవిధంగా తను డిమాండ్ చేసిన 2,000 రూపాయలు కూడా మేము పురమాయించిన లంచం సొమ్ము తీసుకోవడం జరిగింది. ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కావ్యారెడ్డి గారి ట్రాప్ విషయంలో ఈ ట్రాప్ అమౌంట్ రికవరీ చేయడంతో పాటు అనుమానంపై వారు ఉపయోగించిన కారును కూడా తనిఖీ చేయడం జరిగింది. ఆ కారులో వాళ్ళు ఉన్న హ్యాండ్ బ్యాగ్లో ఆరు చిన్న చిన్న కట్టలు దొరికినాయి. 87,000 రూపాయలు సొమ్ము దొరికింది. ఆ విషయంలో దాన్ని ఈ డబ్బు ఇలా ఎందుకు ఉందని చెప్పేసి ఆవిడ క్వశ్చన్ చేస్తే కావ్యారెడ్డి గారు సరిగ్గా సమాధానం చెప్పలేదు. మనం కాన్ఫిడెన్షియల్ ఎంక్వైరీ అంటే వీళ్ళకి వెళ్ళిన ఫీల్డ్కి వెళ్ళినప్పుడు వీళ్ళు మామూలు వసూలు చేసుకున్నారని చెప్పేసి కాన్ఫిడెన్షియల్గా తెలిసింది. ఆ విషయంలో కూడా ఆ అమౌంట్ 87,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. దాంతో తదుపరి దర్యాప్తు వెరిఫై చేసి ఆ అమౌంట్ను కూడా మనకి ఎలా వచ్చింది ఏంటనేది తెలుస్తుంది. మొత్తం ఈ లంచం డిమాండ్ చేసి తీసుకున్న 22,000 రూపాయలు మరియు అన్అకౌంటెడ్ క్యాష్ 87,000 రూపాయలు మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు బయటకు వస్తూ మమ్మల్ని చూసి అతను పుల్లారావు అనే అతను 20,000 రూపాయలు ఆ గేటు పక్కన పడేయడం, అది గమనించి దాన్ని తర్వాత టెస్టులు చేసిన అతనికి కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. తర్వాత అమౌంట్ కూడా మధ్యవర్తుల సమక్షంలో ఈ లంచం సమస్య సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ కన్ఫెషన్ కూడా రికార్డ్ చేయడం జరిగింది మధ్యవర్తుల సమక్షంలో. దర్యాప్తు అనంతరం ఈరోజు ఉదయం 6:30 గంటల సమయంలో ఈ కావ్యారెడ్డి A1 ముద్దాయిని, అదేవిధంగా పులుపు పుల్లారావు A2 ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి మెడికల్ పరీక్ష నిమిత్తం పంపించడం జరిగింది. ఈ బేసిక్ ప్రాథమిక దర్యాప్తు అనంతరం ముద్దాయిలు ఇద్దరిని కూడా రాజమండ్రి ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరు పెడతాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.